Hi viewers, welcome to ShinyMobiles jamalamadugu. ఈరోజు అయితే మనం నిన్న యూట్యూబ్లో అయితే Moto G eight five mobile అయితే అప్లోడ్ చేయడం జరిగింది. మా అన్న వచ్చేసి చాలా దూరం నుంచి వచ్చాడు. ఇది వచ్చేసి ఆన్లైన్లో ఎయిటీన్ థౌసండ్ ఉంది. జస్ట్ ఒక వన్ మంత్ ఓల్డ్ ఇది. ఒకసారి అన్న ఎక్కడి నుంచి వచ్చాడు, ఏంటి ఇచ్చాం, ఒకసారి అన్న మాట్లాడితే అనుకున్నాం. Hi bro.
Pulivendula నుంచి వచ్చాము. పులివెందుల నుంచి వచ్చాము.
ఎట్లా మన సెకండ్ హ్యాండ్ మొబైల్స్ అమ్ముతామని మీకు ఎలా తెలుసు?
యూట్యూబ్లో చూసాము. దాని గురించి వచ్చి చూస్తుంటే బాగున్నాయి మొబైల్స్, అందుకనే తీసుకుంటున్నాం.
ఎంత ఏంటికి ఇచ్చినాము సార్?
ఎందుకు ఇచ్చారు?
ఈ మొబైల్ పద్నాలుగు ఈ మొబైల్ అయితే పద్నాలుగు వేల ఐదు వందలకి ఇచ్చినాము. ఆ, ఏంటంటే వీళ్ళది పులివెందుల. వాళ్ళ డాడీ వచ్చేసి కొంచెం ఆన్లైన్లో చూసి అమౌంట్ అయితే ముందే పే చేశాడు. కానీ కొంచెం ట్రస్ట్ చేయలేక ఇతను ఇంత దూరం వచ్చి చెక్ చేసుకొని తీసుకొని వెళ్తున్నాడు. ఆ, ఒకసారి వాళ్ళ ఫీలింగ్ ఎట్లుందో చూద్దాం. మొబైల్ అయితే నీట్గా
మొబైల్ ఏదో సూపర్ ఉంది, బాగా నీట్గా ఉంది, ఏం స్క్రాచెస్ ఏమీ లేవు.
ఫోన్లో ఎట్ట చెప్పినామో అట్లయిందా లేదా?
సేమ్ సేమ్ అట్టే ఉంది, డిట్టో సేమ్. బాగా thanks.
Thank you brother. చూడండి, ఇలా ఎవరికైనా కావాలనుకుంటే మన స్టోర్ని విజిట్ చేయండి. మంచి ఆఫర్స్ ఉంటాయి మన స్టోర్లో. మీరు సపోర్ట్ చేస్తే మంచి మంచి ఆఫర్లతో మంచి డీల్ తీసుకొని వస్తాను. మన స్టోర్ వచ్చేసి జమ్మలమడుగులో పొద్దుటూరు రోడ్లో క్యామెల్ హాస్పిటల్ ఎదురుగా మన స్టోరు. ఓకేనా? మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసి మంచి మంచి ఆఫర్స్ తీసుకుంటాను. Do follow, subscribe more update. Thank you all friends.